మా కర్నూలు జిల్లా అభ్యర్థులు కూడా ఒక మాట చెప్పమన్నారు అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్రంలోనే అత్యధికంగా టీచర్ పోస్టులు పొందినటువంటి జిల్లా కర్నూలు జిల్లా. రెండు వేల ఎనిమిది వందల ఐదు మంది అభ్యర్థులు ఈ రోజు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు లోకేష్ బాబుకి, కూటమి ప్రభుత్వానికని మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదే సందర్భంలో మా వెనుకబడిన జిల్లా మంత్రాలయంలో కోసిగి మండలం దేశంలోనే అతి తక్కువ మహిళా అక్షరాస్యత ఉన్నటువంటి మండలం అధ్యక్ష. ప్రతి సంవత్సరము కూడా మామూలుగా తల్లిదండ్రులు లేదా కూలి చేసుకునే వాళ్ళు వలసకు పోతారు. అరవై వేల మంది విద్యార్థులు వలసకు పోతారన్న విషయాన్ని నేను గత అసెంబ్లీలో లోకేష్ గారికి విన్నవించాను అధ్యక్ష.
Please please.
ఒకే ఒక నిమిషం, ఒకే నిమిషం అధ్యక్ష, ఎందుకంటే జిల్లా వాళ్ళ సమస్యలు సభకు చెప్పాలి.
ఇప్పుడు.
గతంలో నేను చెప్పిన విషయాలని దృష్టిలో పెట్టుకుని లోకేష్ గారు మాకు సీజనల్ స్కూల్స్ అని ఉంటాయి అధ్యక్ష. రాత్రిపూట పొద్దున భోజనం కూడా పెట్టి వలసకెళ్ళేటువంటి కూలీల బిడ్డలను జాగ్రత్తగా చూసుకునే సీజనల్ స్కూల్స్ ఉంటాయి అధ్యక్ష. ముప్పై స్కూల్స్ గత ఐదారు సంవత్సరాలుగా నడుస్తూ ఉంటే గత అసెంబ్లీలో నేను చెప్పిన తర్వాత లోకేష్ గారు దాన్ని ఎనభై ఐదు స్కూళ్లకు చేసి ఇంకా అవసరమైతే ఇస్తానని చెప్పడాన్ని కర్నూలు జిల్లా వలసపోయే కూలీల తరఫున నుంచి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ సభ్యులు ప్రత్యేకంగా కర్నూలు జిల్లా గురించి చెప్పారు అధ్యక్ష. ఒక రెండు మాటలు చెప్తా అధ్యక్ష. నేను యువగళం పాదయాత్ర చేసినప్పుడు కరెక్ట్గా ఎండాకాలం అప్పుడు నేను అక్కడ నడిచాను అధ్యక్ష. వలసలకు వెళ్తాం నేను స్వయంగా చూసా. ఒకరోజు నేను లెక్క పెట్టా, సుమారుగా నూట నలభై వాహనాలు లెక్క పెట్టాను అధ్యక్ష. ఏంటంటే ఆ మహేంద్ర వెహికల్లో ఆడవాళ్ళందరూ కింద కూర్చున్నారు, పైన ఒక బల్లేసి మగవాళ్ళందరూ కూర్చున్నారు. వలసలుగా వచ్చి గుంటూరుకు వచ్చి, ఇతర రాష్ట్రాలు కూడా కాదు, గుంటూరుకు వచ్చి పనులు చేస్తే చేస్తాం. నేను స్వయంగా ఆనాడు నేను చూశాను. ప్రత్యేకంగా ఆలూరు, మంత్రాలయం, ఆ ఆదోని ఆ బెల్ట్లో నేను అది స్వయంగా నేను చూస్తాం కూడా జరిగింది. నీరు కోసం కూడా బిందెలు మోసుకుంటూ వెళ్తాం, నేను స్వయంగా చూస్తాం కూడా జరిగింది. గారు ఉప ముఖ్యమంత్రి పవనన్న గారితో ఆనాడు మేము జాయింట్ మేనిఫెస్టో మీటింగ్ పెట్టుకున్నప్పుడు కూడా ఇది ప్రతి ఇంటికి కుళాయి అనేది అక్కడి నుంచి వచ్చిన ఆలోచనని గౌరవ సభ్యులు కూడా మీకు తెలియజేస్తున్నారు అధ్యక్ష.